Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం సోషల్ యాక్టివిస్ట్ కట్కం భాస్కర్ గుప్తా తోటి ఉన్నాము. రీసెంట్గా ఇండిగో ఎయిర్లైన్స్ వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారు. ఫ్లైట్స్ దాదాపు ఒకటి రెండు రోజులు ఆలస్యంగా నడవడం వల్ల కొంతమంది పెళ్ళిళ్ళు ఆగిపోయినాయి, కొంతమంది ఎంగేజ్మెంట్లు ఆగిపోయినాయి, అయ్యప్ప స్వాములు కూడా అటు శబరికి వెళ్ళలేకపోయారు. ఇలా చాలా జరిగాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మనం ఇప్పుడు ఇండిగో సంస్థ అంటే ఏకఛత్రాధిపత్యంగా ఎలదిస్తుంది. సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఇండిగో మన భారతదేశంలో మొత్తం కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఫ్లైట్స్ నడిపిస్తుంది. ఆ ఏకఛత్రాధిపత్యం వల్ల వాళ్ళు ఏదనుకుంటే అదే నడుస్తుందని చెప్పి వాళ్ళ ఈ సీఈఓ మన ఏంటంటే సీఈఓ మన ఇక్కడ కాదు, వేరే దేశం నుంచి వచ్చిన ఆ సీఈఓ ఆయనకి ఏంటంటే ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మన ఎఫ్ ఎఫ్ఎల్టిఎల్ అని మనకి ఒక కొత్త రూల్ తీశారు విమానయాన సంస్థ. డిసి డిజిసిఏఎల్ అని మనం ఏంటంటే డైరెక్టర్ ఆఫ్ జనరల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఏవియేషన్ వాళ్ళు ఈ కొత్త రూల్ తెచ్చారు. ఏంటంటే ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయి, ఎంత నడపాలా, ఎక్కడెంత నడపాలా, ఏమేమి నడపాలా, ఒక ఫ్లైట్ వాళ్ళకి ఏంటంటే ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు ఏం చేశారు, ఒక టైం షెడ్యూల్ తయారు చేశారు వాళ్ళు. ఆ టైం షెడ్యూల్ కూడా వాళ్ళకి టూ ఇయర్స్ టైం ఇచ్చారు. వీళ్ళు ఏంటంటే నా ఒక్కటే ఉందని చెప్పి వాళ్ళు ఏం చేయాలని గవర్నమెంట్ దగ్గర వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. ఆ పట్టించుకోకపోయే వరకే ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ దగ్గర ఉన్నాయి ఒకవేళ నియర్ రోజుకు ఒక రెండు వేల ఏడు వందల ఫ్లైట్స్ వీళ్ళు తీసుకున్నది, వాళ్ళు ఎక్కడైనా దేశ విదేశాలన్నీ తిరిగేట్టున్నాయి. వాళ్ళ వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఫ్లైట్స్ కూడా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఈ ఏరోఎట్స్ కానీ వాళ్ళందరి దగ్గర ఉన్న స్టాఫ్ కానీ తక్కువ ఉన్నారు. ఆ ఉన్న స్టాఫ్తోనే వాళ్ళు గెట్టాయిస్తున్నారు అన్నట్టు, అంటే నడిపిస్తున్నారు, నడుస్తుంది కానీ ఎంతసేపు అయితే అంతసేపు నడిపిద్దామని చెప్పి చూశారు. ఈ లోపల ఏంటంటే ఈ పౌర విమాన సంస్థ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ దగ్గర ఒత్తిడి తెచ్చారు, ఇప్పుడు కనీసం కన్నా నవంబర్ నుంచి అయినా తయారు చేయండి. అప్పుడు అప్పుడు అనగానే వాళ్ళు తయారుగా టూ ఇయర్స్ నుంచి చెప్పినా వాళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళ దగ్గర ఏంటంటే మా దగ్గర స్టాఫ్ లేదని చెప్పి చెయ్యి ఎత్తేసేసారు. ఆ చేయ వాళ్ళు కొన్ని లక్షల మంది చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే కొందరు అయ్యప్ప స్వాములు పోవచ్చు, ప్లస్ కొందరు వేరే విదేశాలకు పోయే వాళ్ళు ఉంటారు, ఏదైనా స్టడీ పర్పస్ కానీ, జాబ్ పర్పస్ కానీ, కొందరు మెడిసిన్ పర్పస్ కానీ, కొన్ని ఆపరేషన్ పర్పస్ కానీ ఎన్నో ఉంటాయి. వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే నరకయాతన మామూలు ఒక బస్ స్టాండ్లలో ఎట్లా ఉంటారో ఈ ఏరోప్లేన్ వాళ్ళ దగ్గర కూడా ఈ అట్లా మంది కుప్పలు కుప్పలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు క్యాన్సిల్ చేసేటప్పుడు టికెట్లు ఒక టూ డేస్ ముందు చెప్పాలి. వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలే వాళ్ళకు. ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయే వరకు అందరూ ఫ్లైట్కి ముందు ఆరు గంటల రూపాయలు రావాలి. మనం పోయేది ఎందుకు, అర్జెంట్ ఉంది, మనకు పని ఉంది అని పైసలు ఎక్కువ పెట్టుకునే పోతాం. వాళ్ళు ఏది పట్టించుకోక ఈరోజు ఒక డైలీ డైలీ ఇప్పటికి ఒక వన్ వీక్ అవుతుంది, రోజుకు పదిహేను వందలు, వెయ్యి, ఐదు వందలు, రెండు వందలు ఈ ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయడం వల్ల చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. ఒకరికి చిన్నపిల్లలు ఉంటారు, కొందరు లేడీస్ ఉంటారు, వాళ్ళ మంత్లీ వాళ్ళకు పీరియడ్స్ ఉంటాయి, కొందరు చనిపోయిన అమ్మ నాన్న దగ్గర పోవాలని ఉంటుంది, కొందరు చనిపోతారు అక్కడ, వాళ్ళని చూసేయడానికి ఉంటుంది. అలా చేసేదానికి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ లేక చాలా అంటే చాలా. ఇప్పుడు ఒక వన్ వీక్ నుంచి ఇప్పటికి కూడా ఇంకా దానికి ఒక సెటిల్మెంట్ అని రాలేదు, ఇంకా సెట్ కాలేదు. అట్లా టైంలో వాళ్ళు మనకు ముందు మూడు రోజుల ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం కూడా ఏదైనా ప్రత్యామ్నాయం మనం చూసుకోగలం.
అలాగే ఇప్పుడు తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడత కంప్లీట్ అయింది. ఏ పార్టీ అంటే పార్టీ గౌరవ కాంగ్రెస్ ఆధిక్యంలో ఉన్నట్టయితే తెలుస్తుంది, తర్వాత బీఆర్ఎస్, తర్వాత బీజేపీ. ఈ ఎన్నికలపైన మీ అభిప్రాయం ఏంటి?
ఈ ఎన్నికలు ఇప్పుడు ప్రజాపాలన చూసి టూ ఇయర్స్ అవుతుంది. మొన్న టూ ఇయర్స్ నుంచి ఏంటంటే ఈ అప్పు తెచ్చిన డబ్బు కోసానికి మనం తీయడము, అప్పు తీయడము ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్న కూడా గ్లోబల్ సబ్మిట్ చేసిన ద్వారా ఎక్కువ అంటే మనకు ప్రజలలో ఒక విశ్వాసం అనేది ఏర్పడ్డది. దానివల్ల sixty seven point forty four percentage ఇప్పుడు గ్రామాలలో కూడా మన కాంగ్రెస్ గురించి మనకు ఎలక్షన్లో మనకు పర్సంటేజ్ వచ్చింది. అలాగే బీజేపీకి twenty six point fourteen percentage, B ఇంకా మిగతా పార్టీల వల్ల కూడా బీఆర్ఎస్ కూడా ట్వంటీ సిక్స్ వచ్చింది, బీజేపీకి సిక్స్ పాయింట్ ఫోర్టీన్ పర్సెంట్ వచ్చింది, మిగతా ఒక ఫైవ్ పర్సెంట్ వచ్చేసింది. ఇలా మనం చూసుకుంటూ పోతే మళ్ళీ విడతలో ఇంకెక్కువ పర్సెంట్ వచ్చే ఆస్కారం ఉంది. ఎందుకంటే ప్రజాపాలనను ఎన్నో ఒక అవకతలు జరుగుతాయి, ఇది ప్రజల దగ్గరకు వచ్చే పాలన. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఎక్కడికి పోయినా, నిన్న కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోయినప్పుడు కూడా ఒక వంద కోట్లు తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి సబ్మిట్ చేసినాకనే ఆయన ముందు పోయిండు. ఏ ముఖ్యమంత్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పోలే, మన రేవంత్ రెడ్డి గారు పోయాడు. అక్కడ ఒక సక్సెస్ఫుల్గా మీటింగ్ పెట్టాడు. మన నిన్న కూడా గ్లోబల్ సమ్మిట్ సక్సెస్ఫుల్గా చేశాడు. ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటూ పోతే ప్రజలలో నమ్మకం అనేది ఎక్కువ కలుగుతుంటుంది. సెకండ్ విడుదల కూడా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను.
రైట్, ఇండిగో ఇండిగో వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారు. ఇకనైనా అలా రాకుండా అటు ప్రభుత్వం ఇటు ఇండియా ఇండిగో ఎయిర్లైన్స్ చొరవ తీసుకోవాలని చెప్తున్నారు. అలాగే సర్పంచ్ ఎన్నికలు కూడా మొదటి విడత పూర్తయ్యాయి. రెండో విడతలో మూడో విడతలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగిస్తుంది అని చెప్తున్నారు social activist Katkam Bhaskar. Video journalist విజయ్తో కృష్ణబాల, Pura Local, Hyderabad.